మీరు insomnia నిద్రలేమితో బాధపడుతున్నట్టు అయితే ఈ వీడియో మీకోసమే. కొంచెం ఓపికగా చూడండి. నిద్ర లేనటువంటి వారి కోసం, రాత్రి నిద్రతో ఇబ్బంది పడుతున్నటువంటి వారి కోసం ఈ వీడియో అనేది నేను చేయడం జరుగుతుంది. దీంట్లో ముద్రా థెరపీ, మంత్రా థెరపీ, స్మైల్ మెడిటేషన్, కొన్ని ప్రెషర్ పాయింట్స్ ఇవన్నీ కూడా నేను మీకు ఇవ్వబోతున్నాను. ఓపికగా ఉన్నప్పుడు స్థిరంగా ఈ వీడియోని చూడండి. దీంట్లో insomnia అంటే ఏంటంటే రాత్రి నిద్ర అనేది రాదన్నమాట వీళ్ళకు. ఇంకొకటి ఏంటంటే మీరు గమనించినట్టయితే వీళ్ళకు ఆవలింతలు ఏవైతే ఉన్నాయో, యానింగ్ అంటాం కదా, ఈ ఆవలింతలు కంప్లీట్గా రావు, మధ్యలోనే ఆగిపోతాయి. కాబట్టి మీకు ఆవలింతలు కూడా కరెక్ట్గా వస్తున్నాయా లేవా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇప్పుడు ఏంటంటే ఏం చేయాలి మరి? నిద్రలేమి సమస్య ఉంది, చాలా సంవత్సరాలుగా ఉంది, నిద్ర ట్యాబ్లెట్స్ మీరు వాడుతున్నా చేస్తున్నా, దీనికి సంబంధించి ఒక చిన్న రెమెడీ నేను చెప్తాను. ఇది ప్రాక్టీస్ చేసి చూడండి. కొంత టైం పట్టొచ్చు, కానీ డెఫినెట్గా మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. దీంట్లో ఫస్ట్ రెమెడీ ఏంటంటే, మీకు నిద్ర అనేది పట్టకపోతే చేయాల్సింది ఏంటంటే, మిడిల్ ఫింగర్ ఏదైతే ఉందో ఈ విధంగా మీరు ఈ ముద్ర అనేది తీసుకోండి రెండు చేతులలో. ఓకే, తీసుకొని మామూలుగా మీరు ఈ విధంగా పెట్టేసుకోండి. ఇది ఎప్పుడు చేయాలి అంటే ఉదయం బ్రేక్ఫాస్ట్ కంటే ముందు, మధ్యాహ్నం లంచ్ కంటే ముందు, నైట్ డిన్నర్ కంటే ముందు ఒక్క 5 నిమిషాలు మీరు ఈ ముద్ర మీద ఫోకస్ చేయండి. ఓకేనా అండి? ఈ ముద్రలో ఉన్న తర్వాత మీరు స్మైల్ను కనెక్ట్ కండి, అంటే ఈ రెండు లిప్ ఎండింగ్స్ పైకి తీసుకురండి. ఓకే, నెమ్మదిగా deep breathe in breathe out చేయండి. అంటే ఆ 5 minutes కూడా మీరు ఒక కౌంట్ పెట్టుకోండి, ఒక 11 బ్రీత్లా, 15 బ్రీత్లా, అట్లా ఒక కౌంట్ అనేది పెట్టుకుంటే ఒక 5 minutes స్మైల్తోనే ఉండాలి. మీరు స్మైల్ అనేది మిస్ కావద్దు. With smile deep breathe in, deep breathe out, deep breathe in, deep breathe out. అంటే బ్రీత్ అనేది చాలా లాంగ్గా ఉండాలి, షార్ట్ బ్రీత్ వద్దు, ఇదొద్దు. ఈ ముద్ర పెట్టేసుకోండి, కండ్లు మూసుకోండి, స్మైల్తో ఒక 5 నిమిషాలు మీరు deep breathe in breathe out చేయండి. ఈ విధంగా మీరు ఒక వారం నుంచి ఒక 15 రోజులు రెగ్యులర్గా మీరు చేస్తూ వెళ్తే ఖచ్చితంగా మీకు ఇన్సోమేనియాలో మార్పు అనేది వస్తుంది, నిద్ర హాయిగా పడుతుంది. ఇది ముద్రా థెరపీ విత్ స్మైల్. దీంట్లో ఇంకా కొంచెం క్రానిక్గా ఉందండి, చాలా సంవత్సరాల నుంచి నిద్ర లేదు, చాలా ఇబ్బంది అవుతుంది, ఆలోచనలు ఎక్కువగా వస్తుంటాయి నాకు, అనేది ఉంటే, అట్లాగే రాత్రి భయం అనేది కూడా ఎక్కువగా ఉంది, ఫియర్ ఎక్కువగా ఉంటుంది, ఒంటరిగానే ఉండలేను, ఎవరైనా నా పక్కకుంటే బాగుంటుంది అనిపిస్తుంది అనేది మీకు అనిపించినప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే ఇంకో ముద్ర యాడ్ చేస్తున్నాను దీనికి. ఈ చూపుడు వేలు ఉంది కదా, చూపుడు వేలును మీరు కింది డైరెక్షన్లో పెట్టండి. ఓకే, తర్వాత ఈ ఫింగర్ ఈ డైరెక్షన్లో పెట్టండి. ఇంతే. సేమ్ ఆ నిద్ర సమయంలో ఈ ముద్ర వేయకండి. మీరు చేయాల్సింది బ్రేక్ఫాస్ట్ కంటే ముందు ముద్ర ఒకసారి చూడండి. బ్రేక్ఫాస్ట్ కంటే ముందు, లంచ్ కంటే ముందు, డిన్నర్ కంటే ముందు ఈ ముద్ర మీద మీరు ఫోకస్ అనేది చేయండి. చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. అట్లాగే డైట్, ఆహార నియమాలు సింపుల్గా ఏంటంటే మీరు తినేటువంటి ఆహారం ఏది తీసుకున్నా దాని తర్వాత ఒక ఫ్రూట్ తీసుకునే ప్రయత్నం చేయండి. ఏదైనా ఒకటి పండు, తీయటి పండు అయి ఉండాలి. ఓకేనా అండి? పుల్లటి పండ్లు అవాయిడ్ చేయండి. దీని తర్వాత డైట్ అర్థమైంది కదండి. అంటే ఉదయం బ్రేక్ఫాస్ట్ చేశారు, చేయగానే ఒక పండు తీసుకోండి. అట్లాగే మధ్యాహ్నం లంచ్ అయిపోయింది, ఒక పండు తీసుకోండి. అరటి పండ, యాపిలా, జామ పండ ఏదో ఒకటి తీసుకోండి. ఓకేనా? అట్లాగే నైట్ డిన్నర్ అయిపోయింది, ఒక పండు తీసుకోండి డిన్నర్ తర్వాత. ఈ విధంగా మీరు డైట్ అనేది ఫాలో అవ్వండి. దాని తర్వాత ఇంకొక రూల్ ఏంటంటే మానసికంగా సింపుల్ రూల్ అండి, don't hurt any one. ఈ ముద్ర వేసి మీరు స్మైల్కి కనెక్ట్ అయి ఉంటున్నారు కాబట్టి మీరు ఎవరిని హర్ట్ అనేది చేయొద్దు ఈ ముద్ర వేసుకున్న రోజులు. కాబట్టి మీ సమస్యను బట్టి ఒక వారం నుంచి ఒక నెల వరకు మీరు రెగ్యులర్గా ఇది ప్రాక్టీస్ చేయండి. మంచి రిజల్ట్స్ ఉంటాయి మీకు నిద్రలేమిలో. మీ యొక్క అనుభవాలను కూడా మాకు కామెంట్ రూపంగా తెలియచేయండి. వీడియోలు మీకు సంబంధించి ఏం చేయాలనేది కూడా మాకు అర్థమవుతుంది.